మన పెద్దలు, ముఖ్య అతిథులు, శాసన మండలి సభ్యులు, శాసన మండలిని గడగడలాడిస్తున్న ప్రతిపక్ష నేత, రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన మన జిల్లా ప్రెసిడెంట్ డోలా నాగేశ్వరరావు గారికి, మన మధ్యకు విచ్చేసి మనల్ని ఆశీర్వదించడానికి వచ్చిన మాజీ మంత్రివర్యులు కారుమూరి నాగేశ్వరరావు గారికి, అలాగే ఏలూరు పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసిన కారుమూరి సునీల్ కుమార్ గారికి, మన మధ్యకు సుదూర తీరాల నుంచి మనల్ని ఆశీర్వదించడానికి వచ్చేసిన ఎక్స్ఎంపీ శ్రీధర్ బాబు గారికి, అలాగే మన మధ్య ఉన్న మాజీ శాసనసభ్యులు బాలరాజు గారికి, వాసుబాబు గారికి, ప్రతాప్ అప్పారాయుడు గారికి, అలాగే ఏలూరు జిల్లా ఏలూరు శాసన సభ్యులు ఇన్ఛార్జిగా ఉన్న జేపీ గారికి, ఇక్కడికి విచ్చేసిన అధిరథ మహారథులైన పెద్దలందరికీ, పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మంచి శుభదినం. ఎందుకంటే మన నాయకుల పిలుపు మేరకు మీరు వేసిన ఈ మొదటి అడుగు కూటమి ప్రభుత్వం గుండెల్లో పిడుగు కావాలి. ఎందుకంటే ఇది మన మొదటి అడుగు, ఇది ఈ జిల్లాలో మొదటి ప్రారంభం. ఇది కూటమి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక కావాలి. కూటమి ప్రభుత్వం శుష్క వాగ్దానాలతో అధికారాన్ని ఎక్కింది, ఒక్క హామీ కూడా నెరవేర్చలేకపోయింది. అందుకు గాను ఈ కూటమి ప్రభుత్వం వైఫల్యాలను తలుచుకుని ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారిని తలుచుకుని తలుచుకుని అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈరోజు మా సీఎంగా ఉంటే మాకు ఇన్ని అవస్థలు ఉండేవి కదా అని ప్రతి ఒక్కరూ తలుచుకొని క్షణం లేదు, తలుచుకొని రోజు లేదు. త్వరలోనే మంచి రోజులు వస్తాయి. అలాగే మనకి కావాల్సిన రెండు ముఖ్యాంశాలు ఏంటంటే, ఫస్ట్ పార్టీకి బలం, పార్టీకి వెన్నెముక, పార్టీ కార్యకర్తలు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు మీకు అండగా నేనుంటాను, ప్రతి ఒక్క కార్యకర్త నడుం బిగించి పనిచేయమని ఆయన ధైర్యం చెప్పారు. ఆయన మాటిస్తే మాటే, మాటిస్తే దాన్ని తప్పరు. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త పార్టీకి అండగా ఉండి పనిచేయాలి. అలాగే రెండో విషయం, మనందరం ఐకమత్యంతో పనిచేయాలి. ఐకమత్యం ఉన్న బలం ఇవాళ మనకు అవసరం కూడా. ఎందుకంటే గడ్డి పరక ఏనుగును బంధించినట్టు మన కార్యకర్తలు మనం అందరూ ఐకమత్యంతో ఉంటేనే కూటమి ప్రభుత్వాన్ని ధీటుగా ఎదుర్కొని కూటమి ప్రభుత్వాన్ని గ- అతి త్వరలోనే గద్దె దించి మన నాయకుడిని మన వాళ్ళందరినీ గద్దెనెక్కించాలని మనవి చేసుకుంటూ మరొకసారి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, చింతలపూడి నియోజకవర్గం నుంచి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చింతలపూడి నుంచి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.